అందులో మొదటిది తామిశ్వరం పర స్త్రీని కాని పర ధనాన్ని పర సంతానాన్ని కాని అపహరిస్తే తామిశ్ర నరకానికి పెడతా అక్కడ వాడిని నూతులో వారేసి కర్రలతో విపరీతంగా కొడతా ఎవరు కొడుతున్నారో తెలియదు ఎందుకు కొడుతున్నారో తెలియదు ఈ మాట చెప్పి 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 కొడతా ఎప్పుడు ఆపుతాడో తెలియదు రెండోది అంత తామిశ్రం పరధనము పర స్త్రీ పరసంతానమే పాపమైతే ప్రత్యేకించి స్త్రీధనాన్ని అపహరించడం మరి పాపం అది మొగాడైతే వాడు కొంచెం ప్రతిక్రియ చేయగలుగుతాడు ఆడవాళ్ళు పాపం ఏం చేస్తారండి వాళ్ళు భర్త పోయి ఉన్నారు లేదా అనాథలై ఉన్నారు వాళ్ళ ధనాన్ని వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళ పొలాలు ఎవరో ఆక్రమిస్తే బలవంతులైన వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు అందుకని వాళ్ళకి ప్రత్యేక రక్షణ కల్పించింది హైందవ సమాజం యొక్క గొప్పతనమే అది స్త్రీధనం అపహరించినా స్త్రీని హత్య చేసినా ప్రత్యేక శిక్షలు ఉన్నాయి అంటే ఈ రిజర్వేషన్ అప్పటి నుంచి ఉంది ఎందుకంటే బలహీన వర్గాలు అనుమానమే లేదు అందులో ఇప్పటికీ బలహీనమేనండి ఇప్పటికీ బలహీనమైన ఎంత చదువుకొని ఇన్ని ఉద్యోగాలు చేయని అమ్మ వ్యవహారం వస్తే కొంచెం బలహీనమే చెప్పాలి వాళ్ళకి రక్షణగా మనం నిలబడాల్సిందే దానికి ప్రభుత్వం కల్పించకపోయినా శ్రీ మహావిష్ణువు కల్పిస్తాడు అనుమానం ఎలా అందుకని అంధతామిస్తున్న ఎవరికంటే ప్రత్యేకించి స్త్రీ ధనాన్ని అపహరిస్తే వాణ్ణి చీకటి బాగా వ్యాపించిన అడవిలోకి తీసుకెళ్ళి గ్రద్ద ముక్కులతో పొడిపిస్తాడు గరుత్మంతుడే పంపిస్తాడు అక్కడికి కొన్ని వందల గ్రద్దలు రాబందుల రెక్కల చెప్పుడు వినపడలేదా వినపడలేదా అంటారు అలా వచ్చి ఇలా పొడుస్తూ ఉంటాయి అక్కడ పలానా ఆవిడ ఆస్తి అంతా అపకరించావు కదా దోర్మార్ కూడా అని గుర్తు చేసి ఇంకా అప్పుడు ఇంకోటి నరకంలోనూ స్వర్గంలోనూ కూడా ఒక వ్యవహారం ఏమిటంటే విచారణ ఉండదండి శిక్ష తప్ప విచారణ ఉంటే మన దగ్గర చూస్తున్నాం కదా ఒక్కొక్క కేసు పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు శిక్ష ఉండదు ఇక్కడ ఈ లోపు సాక్ష్యాధారాలు తారుమారు అయ్యాయి పది మంది జడ్జీలు కూడా తారుమారు నరకంలో శిక్ష శిక్ష తప్పితే విచారణ నువ్వు చేసేవాళ్ళని ఎవడో అడగండి చేశానంటే ఎవడో ఒప్పుకుంటాడండి అబ్బాయి అబ్బాయి నీకు తెలియదు బదలు అడగాలంట ఇక్కడ మార్చేస్తాడు అది కుదరదు అంటే విచారణ ఉండదు శిక్షే చిత్రగుప్తులు చేసే పని ఏమిటంటే వీడు ఆ గద్ద మొక్కలు తీసుకెళ్ళి అంతే వెంటనే పొడవడం ప్రారంభమైపోతుంది ఇంక వీడిని అడగడం ఉండదు ఇక్కడ నో ఎక్స్ప్లెనేషన్ అటువంటి సెక్షన్ నిజంగా భూమండలంలో పడితే సమస్త భూమండలం పవిత్రమైపోతుంది అండి వెంట వెంటనే సెక్షన్ పడితే అడగబట్టే ఎవడు ఒప్పుకుంటాడు ప్రపంచంలో వాడు చేసిన తప్పు వాడు ఒప్పుకుంటాడా వాడు ఒప్పుకుంటే మహావిష్ణువు అంత గొప్పవాడు ఎందుకు ఒప్పుకుంటాడు వాడిని అడగడమేటండి